అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల సమయంలో అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో విద్యార్థినులకు శక్తి యాప్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా శక్తి టీం బాబా ఫక్రుద్దీన్ ఏఎస్ఐ అక్కడ ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రత మరియు హక్కుల పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలను చేపడుతుందన్నారు. అందులో భాగంగా మహిళలపై జరిగే వేధింపులు, అత్యాచారాలు, హింస వంటి సంఘటనలను వెంటనే నిషేధించేందుకు రూపొందించిన అద్భుతమైన డిజిటల్ సాధన శక్తి యాప్ అని, ఆపద సమయంలో మహిళలు ఈ యాప్లో ఉన్న ఎస్ఓఎస్ అను చిన్న బటన్ నొక్కితే బాధితుల స్థానానికి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు సంకేతాలకు చేరుతాయన్నారు. తద్వారా ఐదు నిమిషాల్లోనే పోలీసులు జరుగుతున్న సంఘటన స్థలానికి చేరుకుంటారని ఈ యాప్ ఆ విధంగా రూపొందించడం జరిగిందన్నారు. దీనిని ప్రతి ఒక్క విద్యార్థిని ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని ఏ విధంగా వినియోగించుకోవాలో ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని శక్తి టీం ఏఎస్ఐ బాబా ఫక్రుద్దీన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు హెడ్ కానిస్టేబుల్ సుగుణ, శాంత, దేశాదాన్, ఇటికలపల్లి పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్, స్థానికంగా ఉన్న కళాశాల ప్రిన్సిపల్ మూర్తిరావు, కళాశాల జాతీయ సేవా పథకం ఆఫీసర్ కలందర్ బాషా, నవీన్ కుమార్, ఇతర అధ్యాపకులు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.